హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను ఒక మంచి ఆకుకూర రెసిపీ చూపిస్తున్నానండి. అది పాలకూర చింత చిగురు. ఇది మా అత్తయ్య రెసిపీ, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ఊర్లో చేసింది, చాలా నచ్చి నేను మళ్ళీ ఇంట్లో చేశాను, చాలా బాగా వచ్చింది ఈ కాంబినేషన్. ఇప్పుడు ఒక మట్టి పాత్ర పెట్టుకున్నానండి. ఈ మధ్య నేను మట్టి పాత్రలో వంటలు చేస్తున్నాను, చాలా టేస్టీగా హెల్తీగా బాగుంటుంది. మట్టి పాత్రలో సరిపడా ఆయిల్ వేసి కొంచెం పోపు వేసాను, ఎండుమిర్చి వేసాను. అలాగే సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అండి, పొడుగ్గా తరుక్కోవాలి, చాలా బాగుంటుంది ఈ కర్రీకి ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే. అలాగే పచ్చిమిర్చి వేసాను. మీరు కారం వేసుకోవాలనుకుంటే పచ్చిమిర్చి తక్కువ వేసుకోండి, నేను కూడా వేసాను పచ్చిమిర్చి సరిపడా, స్పైసీ లేదు. నేను మళ్ళీ కొంచెం కారం కూడా యాడ్ చేశాను. మొత్తం పచ్చిమిర్చి ఎండుమిర్చితో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి మంచిగా మగ్గించుకోవాలి, ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు. ఇవి వైట్ ఆనియన్స్ అండి, ఊళ్ళో నుంచి తెచ్చాను. ఇవి కొంచెం ఘాటుగా ఉంటాయి, చాలా బాగుంటుంది. కొంచెం ఇలా వేగాక ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా వెల్లుల్లి కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లి కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. పాలకూరలో, ఆకుకూరలో ఎందులోనైనా అల్లం వెల్లుల్లి కంటే ఇలా వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అలాగే పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఆకుకూర నేను ఒక పెద్ద కట్ట తీసుకున్నాను పాలకూర. అంతా వేస్ట్ అయిపోయాక మంచిగా ఒక బౌల్ అంతా అయింది, చూపిస్తాను. చింత చిగురు మనం పాలకూరకి కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి మనం ఒక హాఫ్ అలా తీసుకోవాలి. పాలకూర కంటే కొంచెం ఒక రెండు గుప్పెళ్ళంత అలా తీసుకోవాలి. చూడండి, పాలకూర అంతా వేస్తే మగ్గిపోయాక ఇంత అయింది. కొంచెం మంచిగా మగ్గించుకోవాలి. మనం బాగా మగ్గాకే చింత చిగురు వేసుకోవాలి. చూడండి, ఇది 2 గుప్పెళ్ళంతా ఉంటుంది చింత చిగురు. నేను అంత బౌల్ అంతా పాలకూర వేసుకుంటే 2 గుప్పెళ్ళంతా చింత చిగురు తీసుకున్నాను. మంచిగా కడిగేసుకొని బాగా నలిపేసుకోవాలి. ఇలా చేతిలో వేసుకొని నలిపేస్తే చాలా మంచిగా వస్తుంది, లేకపోతే అంత పులుపు బయటికి రాదు నలపకపోతే. బాగా నలిపేసి ఇలా పాలకూర బాగా ఉడికాక వేసుకోవాలి. వేసుకొని బాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం సరిపడా సాల్ట్ వేసుకుందాం. తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలాగో ఉంటుంది అనుకున్నారు, చాలా బాగుంటుంది టేస్ట్ ఈ పాలకూరకి. ఇప్పుడు మనం టమాటో ఎక్కువ వేయం కదా పాలకూరకి, కానీ పాలకూర కొంచెం పులుపు యాడ్ చేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఇలా చింత చిగురు వల్ల వేయడం వల్ల ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను పచ్చిమిర్చి స్పైసీగా లేవండి అవి, అందుకని కొంచెం కారం వేస్తున్నాను. లేకపోతే నాకు ఇలా గ్రీన్గా ఇష్టము, ఆకుకూరలు ఇలా గ్రీన్గా చేసుకోవడము. ఎక్కువ పచ్చిమిర్చి ఎండుమిర్చితోనే వేస్తాను. అది స్పైసీ లేదని కొంచెం కారం యాడ్ చేశాను. మీరు మొత్తం మంచి స్పైసీ పచ్చిమిర్చి ఉంటే ఎక్కువ వేసేసుకోండి.
ఇప్పుడు మంచిగా ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్, చింత చిగురు త్వరగానే ఉడుకుతుంది ఇగురే కాబట్టి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో రెసిపీ, చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye friends.